క్రీస్తు విలేజ్గా మార్చడం అంటే ఏంటి? ఆ గ్రామంలో ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ పూర్తిగా ధ్వంసం చేసి వాళ్ళందరినీ కూడా క్రైస్తవ మతంలోకి మార్చడం అని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇది ప్రధానంగా ఇక్కడ సమస్య ఏంటంటే ప్రభుత్వం కానీ ఇతరత్ర మేధావులు కానీ ఇది ఒక వ్యక్తిలో సమస్యగా చూస్తారు.
ఉమ్, ఉమ్,
అంటే వాడు ఒక సైకో, వాళ్ళ కాస్త పైత్యం ఉంది కనుక ఇలా మాట్లాడాడు, ఇలా చేశాడు అని చెప్పి అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
కానీ వాస్తవం అది కాదు.
ఉమ్,
వాడిని ప్రేరేపించిన సాహిత్యం ఒకటి ఉంది.
ఉమ్,
ఆ ప్రేరేపించే సాహిత్యం గురించి మాట్లాడేటటువంటి అవగాహన కావచ్చు, ధైర్యం కావచ్చు, చాలామందిలో లేదు.
ఉమ్,
ఇప్పుడు మనం చేసే పని ఏంటి? ఈ సైకోలుగా తయారు చేసేటటువంటి వ్యవస్థ ఇంకొకటి ఉంది వెనకాల, ఆ సాహిత్యం ఒకటి ఉంది, దాని గురించి మాట్లాడుతున్నాం.
ఉమ్,
ఆ సమస్య మూలాల్లోకి వెళ్ళాలి. కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ నా గురించి చెప్తా.
ఉమ్,
నేను చిన్నప్పుడు క్రైస్తవంలో ఉన్నానని చెప్పా కదా.
ఉమ్,
నాకు బాగా గుర్తు ఉన్నటువంటి ఒక సంఘటన, సుమారుగా ఏడు ఎనిమిది సంవత్సరాల వయసులో మా ఊర్లో పోతురాజు అని చెప్పి గ్రామ దేవతలతో పాటు పోతురాజు అని చెప్పి ఉడ్డుతో చేసినటువంటి చిన్న చిన్న స్తంభాలు నిలబెడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
దాన్ని నేను చిన్నప్పుడు కాలుతో తన్నాను, తంతున్నా.
ఉహు,
అలా తంతున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వచ్చి, అరే బాబు అట్లా చేయకూడదమ్మా, దేవుడు తప్పు, కళ్ళు పోతాయి అని చెప్పి నన్ను పక్కకు తీసుకెళ్లారు.
ఉమ్,
పాపం చిన్నపిల్లడు వాడికేం తెలియదు, కాలుతో తంతున్నాడు దేవుడిని అని చెప్పి అనుకున్నారు.
ఉమ్,
కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, నాకు తెలియక కాదు, తెలిసే కావాలనే స్పృహతో తంతున్నాను.
ఉమ్,
ఎందుకు? నాకు చర్చిలో ఇవన్నీ కూడా సాతాను దేవుళ్ళు, దెయ్యాలు అని చెప్పి నూరిపోశారు.
ఉమ్. ఓకే.
అట్లా పొల్యూట్ చేశారు నన్ను.
ఉమ్.
అంటే ఒక చిన్నపిల్లాడి మనసులో ఏముంటుంది
అంటే హిందూ దేవుళ్ళందరూ దయ్యాలతో సమానమని.
అదే చెప్తారు.
ఉమ్,
అన్య మతాలకు సంబంధించినటువంటి దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో, దేవతామూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ పరలోకం నుంచి తోయబడినటువంటి సైతాన్ అని చెప్పి ఒకడు ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఆ దేవదూత, పరలోకం నుంచి పడిపోయిన దేవదూత, వాడు ఇట్లా లోకంలో దేవతలుగా దేవుళ్ళుగా ప్రజల్ని మోసం చేస్తున్నాడు అని చెప్పి చెప్తారు.
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు ఆ కేటగిరీలోకి ఏమొస్తాయి? హిందూ దేవుళ్ళు వస్తారు, ఇతర ఇతర మతాలకు సంబంధించిన దేవుళ్ళు దేవతలు అన్నీ వచ్చేస్తాయి.
అవును, ఇతర ఉమ్, ఉమ్,
చిన్నపిల్లాడప్పుడే నాలో ఒక రకమైనటువంటి పరమత ద్వేషాన్ని నూరిపోయడం వల్ల నేను ఆ వయసులోనే ఆ దేవతా విగ్రహం కాలుతో తన్నడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత కొంచెం పెరిగి పెద్ద అయిన తర్వాత ఆలోచించుకున్న అప్పుడు నాకు అనిపించింది, అంటే ఒక చిన్న వయసులోనే ఒక పసిపిల్లాడి మనసులోనే ఎంత విద్వేషాన్ని నూరిపోస్తున్నారంటే, దేశవ్యాప్తంగా ఇన్ని లక్షల మంది పాస్టర్లు, ఇన్ని లక్షల మందికి ప్రతిరోజు ఏం నేర్పిస్తున్నారు అంటే భవిష్యత్తులో ఎంత పెద్ద ప్రమాదం రాబోతుంది ఈ దేశానికి, ఒక పెద్ద అంతర్యుద్ధం జరగడానికి ఆస్కారం ఉంది, పెద్ద ఎత్తున మత కలహాలు రేగడానికి ఆస్కారం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు ఎందుకు జరగట్లేదని అంటే ప్రస్తుతం వారి యొక్క సంఖ్యాబలం తక్కువ ఉండటం వల్ల.
ఉమ్,
ఇప్పుడు ఆ పాస్టర్ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో
ఉమ్,
వాటిని సమర్థించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ పైకి సమర్థించరు.
అవును.
ఇప్పుడు
హుహు.
వాళ్ళు ఎప్పుడు ఓపెన్ అవుతారు, ఎప్పుడు బహిరంగంగా దాన్ని సమర్థిస్తారు? ప్రభుత్వాలు కూడా వాళ్ళ జోలికి వెళ్తే మన ప్రభుత్వం కూలిపోతుందేమో, మన ఓటు బ్యాంకులు పోతాయేమో, ఒక యాభై అరవై శాతం వాళ్ళ ఓటు బ్యాంక్ ఉందనుకోండి, ప్రభుత్వాలు వాళ్ళ జోలికి వెళ్ళవు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు బహిరంగంగా ఎస్ మేము కూడా అదే చేస్తాం, మా పాస్టర్ చేసింది కరెక్టే అని చెప్పేటటువంటి స్థాయిలో వాళ్ళు రాగలుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఏమవుతుంది మరి? సహజంగా మత కలహాలు, మత యుద్ధాలు ప్రారంభమవుతాయి.
ప్రారంభమవుతుంది.
అంటే ఇది ఇది ఒక రకంగా మతం అనేది వ్యక్తిగతానికి సంబంధించిన అంశం కాదు, ఇది దేశ భద్రతకి సంబంధించినటువంటి అంశం ఇది.
అవును. అవును. అయితే ఇప్పుడు నాకు ఇప్పుడు ఇందులో రెండు డౌట్లు పుట్టాయి.
దీనిలో ఇంత పెద్ద
ఒకటేంటంటే మీరు ఇందాక అన్నారు అంటే చిన్నప్పుడు బాగా నూరబోసారు అని చెప్పి. అప్పుడు నూరబోసారు, మీరు తన్నారు, ఓకే. మళ్ళీ ఎలాంటి సిచ్యువేషన్లో ఇదంతా అబద్ధం అని చెప్పి మీకు ఒక సంఘటన ఏదైనా గుర్తుంటుంది కదా, అంటే నేను ఈ మళ్ళీ క్రిస్టియానిటీ నుంచి హిందూయిజంలో మారాలనుకుంటున్నాను అనడానికి మీకు ఒక్కటే ఒక ఆన్సర్ ఏదైనా ఉండుంటుంది.
అంటే ఇది కూడా అట్లా చెప్తే ఆర్టిఫిషియల్గా ఉంటుంది, ఏదో రాత్రికి రాత్రి దేవుడు నాకు ప్రతి అంటే సహజంగా పాస్టర్లు చెప్తూ ఉంటారు, నేను గతంలో పెద్ద తాగుబోతుని, పెద్ద దొంగని, వ్యభిచారిని, నా అంత ఎదవలేడు లోకంలో, రాత్రి దేవుడు ప్రత్యక్షం అయ్యి నాకు మారు మనసు దయచేశాడు, పొద్దున్నే నేను తెల్లబట్టలు వేసుకుని తయారైపోయానని చెప్తూ ఉంటారు.
అవును. ఉమ్, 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 ఉమ్,
అవన్నీ అబద్ధాలు. వాడికి ఒక లాభసాటి వ్యాపారంలా కనిపించింది, బిజినెస్లా కనిపించింది. ఈ అన్నాళ్ళు ఈ దొంగ బతుకు బతుకుతాము, చక్కగా అఫీషియల్గా వైట్ కాలర్ దోపిడీకి పాల్పడవచ్చు అని చెప్పి వాడికి ఒక బుద్ధి కలిగి పాస్టర్ అవతారం ఎత్తుతున్నారు.
ఉమ్,
నేను అట్లా రాత్రికి రాత్రి క్రైస్తవం నుంచి హిందువులాగా మారిపోవాలి అంటే నేను ఏదైనా సరే కొంచెం డెప్త్కి వెళ్ళి ఆలోచించేటటువంటి మనస్తత్వం నాది.
ఉమ్. ప్రతిదీ బాగా అనలైజ్ చేసుకున్నారు, బాగా ఆలోచించారు.
అలా ఆలోచించే మనస్తత్వం కనుకే ఒక విశ్వాసాన్ని గట్టిగా నమ్మితే కనుక దానికి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఫాలో అయ్యేవాడిని కనుక చిన్నప్పుడే ఆ దేవతా విగ్రహం కాలుతో తన్నడం జరిగింది.
ఆ, ఉమ్, ఉమ్,
అలాగే అసలు ఇది వాస్తవా కాదా అని ఒక ఆలోచన ఏదో ఒక దశలో మనకు కలుగుతుంది కదా, కలిగినప్పుడు దాన్ని లోతులకు వెళ్ళి పరిశీలన చేయటం, బైబిల్ని పరిశీలన చేయటం, వాళ్ళ సిద్ధాంతాలని, వాళ్ళు మాట్లాడే మాటల్ని, ఇవన్నీ తార్కికంగా నిలబడతాయి లేదని చెప్పి ఆలోచన మొదలయ్యి దాని మీద కొన్ని ప్రశ్నలు వచ్చి ఆ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కునే క్రమంలో చాలామందితో చర్చించి వాళ్ళ దగ్గర సరైన సమాధానాలు రాక ఆ తర్వాత తర్వాత మన హిందూ ప్రవచనకారులు చాగంటి గారు, గరికపాటి గారు ఇలా ఉన్నారు కదా పెద్దలు, వాళ్ళు చెప్పిన ప్రవచనాలు వింటూ ఏది తర్కబద్ధంగా ఉంది, ఏది సమాజానికి హితకారకంగా ఉంది, సమాజంలో అందరూ కలిసిమెలిసి సహజీవనం చేయడానికి ఏ విశ్వాసాలు, ఏ సిద్ధాంతాలు దోహదం చేస్తాయి, ఏది విడగొట్టడానికి కారణమవుతుంది, ఈ విధంగా సమాజం శ్రేయస్సు తార్కికంగా అన్ని విధాలుగా అన్ని కోణాల్లో ఆలోచించి, ఇప్పుడు భగవంతుడు అనేవాడు సమాజం శ్రేయస్సు కోరుకుంటాడు ఖచ్చితంగా.
అవును. ఉమ్, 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 అవును. ఉమ్, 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 అవును.
సమాజం కలిసి ఉండాలి, సహజీవనం చేయాలి, సమాజంలో శాంతి విలసల్లాలని కోరుకునేటటువంటి సిద్ధాంతాలను పెడతాడు తప్ప భగవంతుడు అరే మీరు కొట్టు చావండిరా, మీరు నువ్వు వెళ్ళి ఆడి మతం మార్చు, నువ్వు వెళ్ళి ఈడి మతం మార్చు, పెద్ద తన్ను చావండి, ఇట్లాంటి దిక్కుమాల సిద్ధాంతాలు పెట్టాడు కదా.
ఉమ్, ఉమ్, అవును. అవును.
కాబట్టి ఇవి దైవీ గుణాలు, ఇవన్నీ కూడా మంచికి సంబంధించినటువంటి గుణాలని చెప్పి మనకి అర్థమవుతుంది కదా.
ఉమ్, ఉమ్,
ఆ విధంగా అనేక రోజుల పాటు, అనేక నెలలు, సంవత్సరాల పాటు జరిగినటువంటి ఆ సంఘర్షణలో భాగంగా క్రైస్తవం నుంచి హిందుత్వంలోకి మారడం జరిగింది తప్ప రాత్రికి రాత్రే ఒక సందర్భంలో అయితే జరిగింది కాదు.
ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే, ఇందాక మీరు అన్నారు అంటే గవర్నమెంట్లు కూడా ఓటు బ్యాంక్ కోసం అని చెప్పి ఎక్కడ గవర్నమెంట్ కూలిపోతుందా అన్న భయంతో సపోర్ట్ చేస్తారు అని. అయితే ఒకానొక దశలో అండ్ మీ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్లో కూడా చూశాను, ఒక మినిస్టర్ అంటే వైఎస్ఆర్సీపీ మినిస్టర్ విగ్రహాలు ధ్వంసమైపోతే ఏమవుతుంది, చెయ్యి ఇరుగుతుంది అంతే, ఇంకేమైనా అవుతుందా అన్న ఉద్దేశించి మాట్లాడారు. సో ఇలాంటివి జరిగినప్పుడు అంటే మీరు ఆయనకి కరెక్ట్గా సమాధానం చెప్పారు, మీరు వైఎస్ఆర్సీపీకి సపోర్టివ్గా ఉంటారా లేకపోతే లేకపోతే మీకు వైఎస్ఆర్సీపీ అంటే పడదా?
మాకు పార్టీల మీద వ్యక్తిగతంగా రాగం, ద్వేషం అట్లా ఏమి ఉండవు. ఇప్పుడు అదే మంత్రి గారు రేపొద్దున హిందుత్వానికి మంచి చేసిన ప్రకటన ఏదైనా చేస్తే ఆయన అభినందిస్తాం. కనీసం ఈ విధంగా దేవతామూర్తుల మీద దాడులు జరుగుతున్న ఆ సందర్భంలో హిందువులు మనసులు చాలా గాయపడి ఉంటాయి, మనం ఇమీడియట్గా దోషుల్ని పట్టుకుంటాము, శిక్షిస్తామని ఈ ఊకదంపుడు మాటలు ఏవో చెప్తా ఉంటారు.
అవును.
కనీసం ఆ మాటలు చెప్తేనన్నా కాస్త కంటి తుడుపు చర్యగా ఉంటుంది అనే స్పృహ లేకుండా ఏమైందయ్యా దెబ్బ తగిలితే మాత్రం ఓర్చుకో అంటే ఎట్లా ఉంటుంది అది?
అవును.
అంటే ఏమాత్రం ఆయన బాధ్యత లేకుండా మాట్లాడాడు కనుక మనం ఆయనకి తిరిగి ప్రశ్నించడం జరిగింది, కొంచెం ఘాటుగా సమాధానం చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే మరి అదే రాష్ట్రంలో హోంమంత్రి గారు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఒక క్రైస్తవ సమాధులు బద్దలయ్యాయని చెప్పి ఏదో పొరపాటున రెండు సమాధులు ధ్వంసమయ్యాయని చెప్పి పెద్ద పత్రిక విలేకరుల సమావేశం పెట్టేసి పాపం ఎక్కడ లేనటువంటి బాధని వెళ్ళగక్కారు ఆవిడ.
ఉమ్, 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 ఉమ్,
మేము చాలా పశ్చాత్తాపం చెందుతున్నాము, మమ్మల్ని క్షమించండి అన్నట్లుగా మాట్లాడారు ఆవిడ.
ఉమ్, ఉమ్,
అంటే రెండు సమాధులకి ఉన్నటువంటి విలువ దేవాలయాలకి దేవతామూర్తులకి లేదా?
ఉమ్, ఉమ్,
సమాధుల విషయంలో స్పందించిన తీరు ఎలా ఉంది, దేవతామూర్తుల విషయంలో స్పందించిన తీరు ఎలా ఉంది?
ఉమ్, ఉమ్.
అంటే ఇది కావాలని చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా?
అదే ఇప్పుడు కావాలని చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అనే విషయం కూడా చాలా మంది ప్రజలకి అనుమానంగా ఉంది. ఎందుకంటే చాలా మంది అంటూ ఉన్నారు, అంటే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్గా వచ్చిందో అప్పటి నుంచే ఈ క్రైస్తవులు పెరిగిపోతున్నారు, హిందూ మతాలు హిందువులుగా ఉన్న వాళ్ళు క్రైస్తవులుగా మారుతున్నారు ఎక్కువ మంది అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? మీరేమైనా దీని గురించి విన్నారా?
అంటే ఇది పూర్తిగా ఆధారాలతో కూడిన సర్వే ఏదన్నా ఉంటే మనం చెప్పగలం, ఏదో ఒక అంచనాని బట్టి మనం నిర్ధారణ చేయలేం.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే సహజంగా క్రైస్తవుల్లో కావచ్చు, క్రైస్తవ ఉన్మాదుల్లో అంటే అందరూ ఒకే దశలో ఉంటారు కదా, కొంతమందిలో పైత్యం ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో తక్కువ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, కేటగిరీలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఈ క్రైస్త ఈ క్రైస్తవ ఉన్మాదుల్లో ఒక భావన అయితే కనిపిస్తుంది, మా ప్రభుత్వం ఉంది, మా క్రైస్తవుడు సీఎంగా ఉన్నాడు కనుక మేమేం చేసినా చెల్లిపోతుంది, మేమేం మాట్లాడినా కూడా మమ్మల్ని ఎవరు ప్రశ్నించేవాళ్ళు లేరు అనేటటువంటి ఈ ఉన్మాదం పెరిగినట్లుగా కాస్త కనిపిస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
లేకపోతే ఈ దాడులు అనేవి ఇంత తీవ్ర స్థాయిలో ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు.
ఉమ్,
అంటే ఇది కూడా ఒక పరిశీలించాల్సిన అంశం.
అవును.
అంటే మా క్రైస్తవ ప్రభుత్వం ఉండటం వల్ల మేమేం చేసినా కూడా ఇబ్బంది లేదు, సమస్య లేదు అని చెప్పి ఒక ఉన్మాదంతో ఈ విధంగా దాడులు చేస్తున్నారా అనేటటువంటి అంశాన్ని పరిశీలించాలి. అంటే ఒక ప్రభుత్వం తలుచుకుంటే ఇన్ని దాడులు జరిగినా కూడా ఆ దోషుల్ని పట్టుకునేటువంటి వ్యవస్థ లేదంటే సిగ్గుపడాలి.
అవును. అవును.
అంటే ఒకవేళ ఎవరో తెలిసినా కూడా ఆ దోషుల్ని దాచే ప్రయత్నం చేస్తున్నారా, నిజంగా పట్టుకోలేకపోయారా, నిజంగా దోషుల్ని పట్టుకుని కఠినంగా కొన్ని సందర్భాలను శిక్షించినట్లయితే మరి ఇంకొక దాడి జరగడానికి అవకాశం ఉండేది కాదు, ఆ ధైర్యం చేయలేకపోయేవాళ్ళు.
అవును. అయితే కరుణాకర్ గారు, ఇప్పుడు మా రిలేటివ్ అంటే నాకు స్వయాన బ్రదర్, ఆయన అడగమన్నాడు మిమ్మల్ని ఈ క్వశ్చన్. చివుకుల అఖిల్ కుమార్ అతని పేరు, నిజామాబాద్లో ఒక ప్రముఖ బ్యాంక్ మేనేజర్గా చేస్తున్నాడు. మీ శివశక్తి ఛానల్కి సబ్స్క్రైబరు, మీ ఫాలోవర్. ఒకానొక సమయంలో నిజామాబాద్లో ఇలాగే పాస్టర్లు కొంతమంది హిందువులని కన్వర్ట్ చేస్తున్నారు క్రిస్టియన్గా అని ప్రచారం జరుగుతున్నప్పుడు ఆయన మీకు కాల్ చేశారంట. కాల్ చేసినప్పుడు వాళ్ళు మారుస్తే నేనేం చేయాలి, ఇప్పుడు నన్ను అక్కడికి వచ్చి ఏం చేయమంటావు అని చెప్పి మీరు ఆయనతో మాట్లాడారంట. అది ఎంతవరకు నిజం? ఇప్పుడు మీరు ఏదైతే ధర్మరక్షణ అన్నారు, మరి ఇది కూడా ధర్మ ధర్మరక్షణలో ఒక పార్టే కదా. ఇప్పుడు ఆయన కాల్ కాల్ చేసినప్పుడు మీరు రియాక్ట్ అవ్వాలి, కానీ రియాక్ట్ అవ్వలేదు. ఎందుకు ఇలా జరిగింది అని అడుగుతున్నాను.
ఓకే, అంటే ఒకవేళ ఆయన ఏమి ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, ఇక్కడ మత ప్రచారం జరుగుతుంది అని అంటే ఇమీడియట్గా కరుణాకర్ బయలుదేరి వచ్చేస్తాడు, వీళ్ళందరినీ ఎదుర్కొని అడ్డగించి ప్రశ్నించి వాళ్ళందరినీ పారిపోయేలా చేస్తాడు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు బహుశా.
అవును,
అది ప్రాక్టికల్గా సాధ్యమేనా? ఒకవేళ నిజంగా సాధ్యమైనా కూడా అది చేస్తే మనం స
ఏమో మీ సాధ్యమని ఆయన నమ్మాడేమో మిమ్మల్ని.
ఒకవేళ సాధ్యమైనా కూడా అలా జరిగితే అది మన యొక్క సక్సెసా ఫెయిల్యూరా? Hundred percent failure. అంటే మనం చేస్తున్నటువంటి పని వల్ల అనేక మంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా బాధ్యత తీసుకుని వాళ్ళల్లో కూడా ప్రశ్నించేటటువంటి ఆ తత్వం, ప్రశ్నించేటటువంటి ఆ సామర్థ్యం పెరిగి వాళ్ళు కూడా స్వతహాగా ఆ ప్రమాదాన్ని ఎదుర్కోగలిగితే అప్పుడు మనం సక్సెస్ అయినట్లు. అంతే తప్ప సమస్య ఉన్న ప్రతి చోటకి మనం వెళ్ళి పరిష్కరిస్తే రేపొద్దున కరుణాకర్ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు, మొత్తం కొలాప్స్ అయిపోతుంది, అంటే మన ఫెయిల్యూర్ అది. కాబట్టి వ్యక్తి కేంద్రంగా నిర్మాణం అయితే అది ఎప్పటికీ కూడా పూర్తి విజయం కాదు. అంటే ప్రతి ఒక్క సామాన్యుడు, ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు చేయాలనేదే మా యొక్క ప్రయత్నం. అంతే తప్ప నువ్వు స్పాట్కి వచ్చి ఇక్కడికి వచ్చి సమస్య పరిష్కారం చెయ్యి అని అంటే మనం ఎన్ని చోట్లకి తిరగగలం, ఎక్కడికైనా వెళ్ళగలం.
అవును.
ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆ ట్రావెలింగ్ చేసే సమయం అంతా వృధా అయిపోయినట్లే కదా.
అవును.
ఈలోపు నేను ఒక పుస్తకం రాస్తాను, లేకపోతే ఒక వీడియో చేసుకుంటాను, దానివల్ల కొన్ని వేల మంది ఇన్స్పైర్ అవుతారు, కొన్ని వేల మందికి ఒక సమాచారం వెళ్తుంది.
అయితే మీలాంటి ఒక వంద వ్యక్తుల్ని మీరే శివశక్తిలో తయారు చేయొచ్చు కదా.